Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వెరీ డిఫరెంట్ కర్రీని చూపించబోతున్నాను. అదేమిటంటే దోసకాయ పాలకూర కర్రీ అనమాట. కొత్తగా ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది కదా, నేను కూడా కొత్తగానే ట్రై చేస్తున్నాను. మా వాళ్ళు చెప్పారు, అందుకని ట్రై చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చేదో, మీతో పాటు నేను కూడా చూస్తాను. ముందుగా మా తోటలో కాసిన పాలకూరని కోసుకొచ్చుకుంటున్నాను. బాగా పురుగు పట్టిద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఏ మందులో వేయకుండా పెంచుతున్నాం కాబట్టి ఆకుకూర అనేది బాగా పురుగు పట్టిద్ది. చిన్నప్పుడే మనం కోసుకోవాలి. ఈ న్యాచురల్గా పండించిన ఆకుకూరలన్నీ మనం లేతలో ఉన్నప్పుడే కోసుకుంటే చాలా బాగుంటాయి. లేదంటే కొంచెం ఆకు ముదిరి పెద్దదయిందంటే ముదిరిపోతుంది, ముదిరిపోయి పురుగు అనేది పట్టేస్తుంది అనమాట. అట్లాగే మా ఆకు కూడా చాలా వరకు పోయింది ఫ్రెండ్స్. లేతప్పుడే కోసుకోండి ఇంట్లో కనుక మీరు వేసుకున్నట్లయితే పాలకూర. నేనైతే ఇప్పుడు ఫ్రెష్గా మా తోటలో కాసిన పాలకూర, దోసకాయ, దోసకాయలు అయితే మాకు చేనుకాడ పండినాయి అనమాట. చేనుకాడ పండిన దోసకాయల్ని తీసుకున్నాను, ఇంటిలో పండిన పాలకూరని తీసుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకోండి. ఇప్పుడైతే ఆకుకూర కోసుకొచ్చుకున్నాం కదా, మొత్తం గేడింగ్ చేసుకుని శుభ్రంగా పురుగు అదేమన్నా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని, పురుగు ఏమన్నా ఉంటే శుభ్రం చేసేసుకుని ఇప్పుడు బకెట్లో పోసుకుని శుభ్రంగా కడుక్కోండి. అదే కనుక మట్టిలో మట్టిలో ఉన్నట్లయితే బాగా ఎక్కువ వాటర్తో కడగాల్సి ఉంటుంది. లేదు బాగుంది ఫ్రెష్గా ఉందంటే ఒకసారి రెండుసార్లు కడిగితే సరిపోయిద్ది. అది అందులో కూడా మనం పురుగులు పురుగు మందులు అవేమీ వేయలేదు కాబట్టి తక్కువ సార్లు కడుక్కున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే నేను ఆకుకూరని లైన్గా పెట్టుకొని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకుని, పప్పు ముందుగానే మనం కడిగి కుక్కర్లో పెట్టుకుని ఒక టీ గ్లాస్ పప్పుని కడిగి కుక్కర్లో పెట్టుకుని దోసకాయ ముక్కలను కూడా కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. ఆకుకూరని కూడా మనం ఫ్రెష్గా కోసుకొచ్చుకున్నాం కదా, ఆకుకూరను కూడా చిన్న చిన్న ముక్కలుగా చూసారు కదా వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకుని కుక్కర్లో వేసేసుకోండి. పప్పు కాసేపు నాన కాసేపు నానబెట్టుకోండి.
పప్పు.
పప్పు నానితే చాలా టేస్ట్ ఉండిద్ది. ఇంకా మనం ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలని కూడా కట్ చేసుకుని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పెట్టుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి.
త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. టేబుల్ స్పూన్ ఉండిద్ది కదా, ఆ టేబుల్ స్పూన్తో త్రీ టేబుల్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నారంటే కారం సరిపోయిద్ది. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత కారం పైకి చిందకుండా కుక్కర్లో నుంచి నేను వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ టిప్ అయితే బాగా పనికొచ్చిద్ది ఫ్రెండ్స్. మీరు వాటర్ని యాడ్ చేయండి, లేదంటే కారం అంతా పైకి వచ్చేసిద్ది. లేదంటే కందిపప్పుతో పాటు ముందుగానే కారం యాడ్ చేసుకుని తర్వాత ఆకుకూర ఇవన్నీ పెట్టుకోండి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీదకి ఎక్కించుకుని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఏమన్నా పప్పు ఉడకలేనట్లు అనిపిస్తే స్టవ్ మీదకి ఎక్కించుకుని ఉడికించుకోండి. చూశారు కదా, మెత్తగా పప్పు అనేది పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి తాలింపుకి. తాలింపుకి సరిపడినంత ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అంటే పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు రెండు, ఇంగువ, కరివేపాకు వేసుకుని తాలింపు ప్రిపేర్ చేసుకోండి. నెయ్యి కూడా వేసుకోండి తాలింపులో, ఇంకా టేస్ట్గా ఉండిద్ది. చూసారు కదా, ఒక పొయ్యి మీద ఉడకకపోతే పప్పుని ఉడికించుకోండి, బాగా టేస్ట్ వచ్చిద్ది. ఇంకా కుక్కర్లోంచి తీసిన తర్వాత ఉడికిచ్చారంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి తాలింపుని. చూసారు కదా, మనం తయారు చేసుకున్న ఆకుకూర దోసకాయ కర్రీ. ఆకుకూర దోసకాయ కర్రీ అని ఎందుకు ఎందుకంటున్నానంటే మనం ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవాలని ఏమీ లేదు. నేనైతే పాలకూర వేసుకున్నాను. పాలకూర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, ఇంకా తోటకూర వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా గనక నేను చూపించిన విధంగా వేసుకుని చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ వెరైటీలో కూడా ఒకసారి చేసుకుని తిని మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. మీరు ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైనా కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని నోటిఫికేషన్ నొక్కండి. ఏ వీడియో పెట్టినా కూడా మీ వరకు ఫస్ట్ వచ్చిద్ది. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.